ఆ వ్యవస్థ బాగుపడాలంటే మనం వేదాంతం అనే భేరీని మ్రోగించాలి. బంగారంతో ఎన్ని వస్తువులు తయారు చేసినా వస్తువు ఆకారాన్ని బట్టి పేరు మారచ్చు, కానీ బంగారం ఒకటే కదా. అంచేత భగవంతుడు ఈ సృష్టిలో ఎన్ని రూపాలు ధరించినప్పటికీ అన్ని రూపాలకి మూలమైంది ఒకే ఒక రూపం. దాన్ని నువ్వు లలితాదేవి అంటావా, రాముడు అంటావా, కృష్ణుడు అంటావా, సాయిబాబా అంటావా, నీ ఇష్టం ఏదో ఒకటను. చివరికి అనవలసింది ఏమిటో తెలుసా? అదే నువ్వు, అదే నేను. ఈ విషయం తెలుసుకోవడమే జ్ఞానం, అంతకంటే ఆ నేను నేను అంటే అదే నువ్వు, అదే నేను. అది ధ్యానం ద్వారా మాత్రమే తెలుస్తుంది ఖచ్చితంగా. అందుకని దాన్ని తెలుసుకోవయ్యా అని చెప్పాడు. ఇప్పుడు ఇంకొక అద్భుతమైన విషయం దానికి మద్దతుగా చెబుతున్నాడు, చూద్దాం. ఈ కనిపిస్తున్న సృష్టిని మనం ఎలా చూడాలి? ఇది కూడా భగవత్ స్వరూపమే అన్నారు కదా. అలాగని ప్రతి వ్యక్తిని ఆరాధించుకుంటూ పోతామా దేవుణ్ణి పూజించినట్టే? అవసరం లేదు. నువ్వు రోజూ కంటున్నటువంటి కళ గమనించు, ఈ సృష్టి నీకు అర్థమవుతుంది అన్నాడు. కళ ఎలా ఉందో చూడండి. ఎన్నాదౌ యచ్చనాస్త్యంతే తన్మధ్యే భాంతమప్యసతు అతో మిథ్యా జగత్సర్వం ఇది వేదాంత డిండిమఖ. ఎన్నాదౌ ఏది నా ఆదౌ మొదట్లో లేదో, ఎన్నాదౌ యచ్చనాస్త్యంతే చివర్లో కూడా లేదో, తన్మధ్యే భాంతమప్యసతు మొదట్లో లేనిది చివర్లో కూడా లేనిది మధ్యలో ఉందంటే అది మిథ్య కింద లెక్క. సినిమా అర్థమైతే ఇది బాగా అర్థం. హాల్లోకి వెళ్ళాం, ఇంకా సినిమా మొదలవ్వలేదు, తెర మాత్రమే ఉంది అక్కడ. అప్పుడే వచ్చేసేమేంటి అనుకున్నాం, తెర మాత్రమే ఉంది. సినిమా హాల్లో శాశ్వతంగా ఉండేది ఏమిటండి? తెరే. ఆ బొమ్మ ఆడినా ఆడకపోయినా, ఎన్ని రోజులు ఆడినా, మొదటి రోజే వెళ్ళిపోయినా సినిమా హాల్లో ఉండేది ఏమిటంటే తెర. తెర ఎప్పుడూ శాశ్వతం. సినిమా ఏముంది, మధ్యలో వచ్చింది మధ్యలో పోతుంది, అది అసత్. సినిమా నిజానికి లేదు, అదొక పెట్టె. దాని నిండా ఏవో ఫిలిములు, బాక్సులు, కిరణాలు, వల్లకాడు, వచనపురం ఏదో ఉంది అక్కడ. ఆ వెనకాల నుంచి ప్రొజెక్టర్ పెట్టారు, దాన్ని తెర మీద వేశారు. మనం ఏమనుకున్నాం, ఆ హీరోలు, హీరోయిన్లు, విలన్లు అందరూ వచ్చి మన ముందు నాట్యం చేస్తున్నారు అనుకున్నాం. ఇంతకంటే భ్రమ ఉందా? వాళ్ళంతా వాళ్ళ ఇళ్లలో శుభ్రంగా పాన్ మసాలాకి ప్రకటనలు ఇచ్చుకుంటూ ఇంకా సంపాదించుకుంటూ కూర్చున్నారు వాళ్ళు. మన సినిమాలో ఉన్నారు ఏంటి వాళ్ళు? వాళ్ళు ఎప్పుడో నటించారు, దాన్ని దాన్ని తీశారు, మన దగ్గర పెట్టుకుంటున్నారు. ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం, మనం ఎంత బాగున్నాడో, ఎంత అక్కడ లేడువాడు నువ్వు బాగున్నావు అంటున్నావు అక్కడ. ఆ సినిమా ఎప్పుడు కనపడుతుందండి? పూర్తిగా చీకటి ఉన్నప్పుడే సినిమా బాగా కనపడుతుంది, గమనించాం. వెళ్తుంటే కనపడతాం. రమణ మహర్షి చెబుతారు, ఆ కాలానికే సినిమాలు ఉన్నాయి కొంచెం కాబట్టి రమణ మహర్షి ఆశ్రమంలో కూడా సినిమా వేసి ఆయన అన్నారట, సినిమా వేస్తున్నారంటే మీరు చూస్తారా అని. ఏ అది భగవంతుడు కాదా అన్నట్టు ఆయన. ఆయన అటువంటి జ్ఞాని కదా, చూశాడు. ఆయన ఏదో వేస్తే చూసిన తర్వాత ఆయన వెంటనే చెప్పి, దీన్ని గ్రహించినా చాలరా మీరు అన్నట్టు. ఏం చెప్పాడు ఆయన? సినిమా ఎప్పుడు కనపడిందిరా మీకు అందరికీ? చీకట్లో ఉన్నప్పుడే కనపడింది కదా.
వెలుగు రాగానే సినిమా పోయింది కదా. అజ్ఞానంలో ఉన్నవాడికి ఈ ప్రపంచం వేరుగా కనపడుతుంది నాయన, జ్ఞానం కలిగిందంటే అంతా ఒకటే అని తెలుస్తుంది అన్నాడు ఆయన. జ్ఞానం అంటే వెలుగు, అజ్ఞానం అంటే చీకటి. చీకటి ఉంటేనే సినిమా బాగా కనపడుతుంది, వెలుగు వచ్చిందంటే సినిమా కనపడదు. సరిగ్గా ప్రపంచమేనా అంతే. ప్రపంచం ప్రపంచంలాగా ఇన్ని వికారాలతో, ఇన్ని భేదాలతో, ఇన్ని మార్పులతో నీకు కనపడుతోంది అంటే అజ్ఞానంలో ఉన్నావు. ఇదంతా ఒక్కటే నీకు కనపడుతోంది అంటే నువ్వు జ్ఞాన మార్గంలో ఉన్నావు ఖచ్చితంగా. ఆ ఒక్కటే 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 అని గ్రహించాలంటే మన కళని మనం అర్థం చేసుకోవాలి. ఎన్నాదవు పడుకున్నాం, కలగంటున్నాం. పడుకున్నప్పుడు కల లేదండి, పడుకున్నప్పుడు లేదు కదా కళ, మధ్యలో వచ్చింది. వచ్చిన కల పోని ఉందా? పడక మధ్యలో గాఢ నిద్రలోకి వెళ్ళాం, సుషుప్తి అంటారు. అప్పుడు కల లేదు, మనం ఉన్నాం, మనం ఉన్నాం. గాఢ నిద్ర పోయినప్పుడు కూడా మనం ఉన్నాం, కల లేదు. కలగనేది ఏది? మనస్సు. మనస్సు పనిచేస్తే కల వస్తుంది, లేకపోతే కల అనేది రాదు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనస్సు పనిచేయదు, మనస్సు కూడా లోపలికి వెళ్ళి నిద్రపోతుంది. దాని బిజినెస్ దానికి ఆపుకోవాలి కదా, దానికి విశ్రాంతి కావాలి కదా. అప్పుడు దాన్నే గాఢ నిద్ర, సుషుప్తి అంటారు. కానీ ఆ గాఢ నిద్రలో కూడా మనం ఉన్నాం. మన నేను అనేది గమనించండి. ఈ మెలకుగా ఉన్నప్పుడు నేను ఉన్నాను, కలగంటున్నప్పుడు నేను ఉన్నాను కదా. కల చెబుతున్నాడుగా పొద్దున్నే, కలలోకి సింహం వచ్చింది, దూకైపోయింది, మెలకు వచ్చింది కాబట్టి సరిపోయింది అన్నాడు. మెలకు రాకపోతే సింహం అలా చేస్తుంది అవి, అదో అజ్ఞానం. మెలకు వచ్చింది కాబట్టి సరిపోయింది. మరి మెలకు రాకపోతే ఏమైపోతుంది? సింహం వీడిని చంపేయడం జరుగుతుందా? అది కలలో సింహం. కానీ అనుభ అనుభూతి చెబుతున్నాడు అంతేకాదు. అదే ప్రాణి ఇవాళ ఏ కళ రాలేదు, గాఢ నిద్ర పట్టింది, ఆదమరిచి నిద్రపోయాను అంటాడు. ఆద అంటే ఒళ్ళు, ఆద అంటే తెలుగులో ఒళ్ళు అని అర్థం. అందుకని ఆద మరిచి నిద్రపోయానంటే ఒళ్ళు మరిచి నిద్రపోయాను అంటాడు. ఈ ఒళ్ళు మరిచి నిద్రపోయినప్పుడు కల లేదు, వీడు పడుకున్నట్టు కూడా వీడికి తెలియదు. కానీ పొద్దున్న లేవగానే ఏమంటున్నాడు? నేను ఒళ్ళు మరిచి నిద్రపోయాను అంటున్నాడు. కల కూడా లేకుండా, మెలకువైన స్థితి కూడా లేకుండా ఆ ఒళ్ళు మరిచి నిద్రపోయిన స్థితిలో సాక్షిగా ఒకరున్నారా లేదా? లేకపోతే పొద్దున లేచి నేను నిద్రపోయానని చెబుతున్నవాడెవడు? ఆ సాక్షి ఆత్మ. దాని మీద దృష్టి పెట్టగలిగితే వేదాంతం అర్థమైంది. ఆ సాక్షి నువ్వు. అది మెలకుగా ఉన్నప్పుడు ఉంది నేను అనేది, కలగంటున్నప్పుడు ఉంది, కల కూడా లేనప్పుడు ఉంది ఖచ్చితంగా. అందుకని ఈ కల అనేది నా ఆదవు మొదట్లో లేదు కదా పడుకున్నప్పుడు, నా నాస్త్యంతే నువ్వు మెలకు వచ్చేసరికి మళ్ళీ లేదు కదా, మొదట్లో లేకుండా చివరి వరకు లేకుండా మధ్యలో వచ్చి వెళ్ళిపోయిందంటే తన్మధ్యే భాంతమప్యసతు, అంచేత మధ్యలో కనిపించిందంటే అది లేనట్టేనయ్యా. ఈ జగత్తు మొదటి నుంచి లేదు, చివరి వరకు ఉండదు. ఎంత మారిపోతుందో మనం చూస్తున్నాం ఇక్కడ, ఎంత మారిపోతుందో మనం చూస్తున్నాం. జగత్తులో ఏ వస్తువైనా ఇదివరకు ఉన్నట్టుగా ఉందా? ఇదివరకు పంట పొలాలు పంట పొలాల్లో ఉండేవి, ఇప్పుడు ఏమయ్యాయి? కొన్ని జిల్లాల్లోనేమో చేపల చెరువులు అయ్యాయి, కొన్ని జిల్లాల్లో రియల్ ఎస్టేట్ అయ్యాయి, కొన్ని జిల్లాల్లో ఎక్కడికి వెళ్ళాయో తెలియదు, మొత్తం మాయమైపోయాయి. మరి పంట పొలాలన్నీ ఏమయ్యాయండి? జగత్తు మారిందా లేదా? పంట పొలాలు మాయమయ్యాయా లేదా? కొన్ని వేల ఎకరాలు పోయాయండి, చేపల చెరువులు అయ్యాయమ్మా వెళ్ళి ఇక్కడ కొన్ని జిల్లాల్లో.
చేపల చెరువుల కింద మారిపోయాయి. ఇదివరకు వరి పండే పొలం అది, ఇప్పుడు చేపలు పండిస్తున్న పంట అంటారు, దాన్ని చంపేస్తున్నారు కదా, అంతే, అది ఆదాయం వచ్చింది. అదే హైదరాబాద్లో ఎక్కడైనా రెండు ఎకరాలు ఉందనుకోండి, వాడు నువ్వు చేపల చెరువు ఒప్పుకోడు, వేరే ఒప్పుకోడు, వదిలే నేను చూసుకుంటా అంటాడు అంతే. అక్కడ వెంటనే రియల్ ఎస్టేట్ మాట్లాడతాడు. ఓ పెద్ద మనిషిని మా బోటికాన్ని పిలిపించి లేదా స్వామీజీని పిలిపించి రిబ్బన్ కటింగ్ చేయిస్తాడు అంతే. అక్కడ మొత్తం పెట్టేస్తాడు. ఆయన చేత చిన్న పీఠం పెట్టిస్తాడు, పీఠం చుట్టూ రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతే. పీఠం ఎందుకంటే వ్యాపారానికి. హైదరాబాదు శివారులో అద్భుతమైన రాపిడి, రాపిడి కాదు దోపిడీ. ఇవాళ మూడు కోట్లు నాలుగు కోట్లు అమ్మాయి అపార్ట్మెంట్. ఒక అపార్ట్మెంట్ నాలుగు కోట్లు అంటే ఆలోచించండి ఎలా ఉందో మనిషి దృష్టి. ఒక అపార్ట్మెంట్ నాలుగు కోట్లు. మళ్ళీ ఇంకోటి, ఇందులో ఇంకోటి ఉంది, ఇది అసలు వ్యవహారం, ఏం నడిచిన వేరే ఉంది. ఇంటీరియర్ అదో రెండు కోట్లు. మళ్ళీ ఇంటీరియర్ వేరే, అసలు వేరే. అసలు అపార్ట్మెంటే నాలుగు కోట్లు, మళ్ళీ దాన్ని బట్టి ఇంటీరియర్ ఉంటుంది కదా. ఈ ఆరు కోట్లు అయ్యేసరికి వీడు అయిపోయినట్టే. ఇదివరకు ఇన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయా? ఇంత ఖరీదు ఉందా? పల్లెటూళ్ళలో ఒక చిన్న స్థలం ఉంటే ఇల్లు కొట్టుకునేవాళ్ళు అయిపోయేదండి. అంచేది ప్రపంచం స్థలం మారిపోయింది లేదా? పోనీ మనుషుల మనుషుల్లో మార్పు లేదా గమనించి, మీరెవ్వరు మీ చిన్నతనంలో ఉన్నట్టుగా ఇక్కడ లేరు, నేను లేను, మీరు లేరు. మీ మీ చిన్నతనంలో ఉన్నట్టుగా మీరు లేరు కదా. మనం అంటూ ఉంటాం అప్పుడప్పుడు, నరసరావుపేట పక్కన ఎక్కడో దూరంగా మన పల్లెటూరు ఉందనుకోండి, అక్కడికి ఒక పెద్ద మనిషి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకెడతాడు ఒక్కోసారి, మా ఊరు చూద్దరు కానీ మా ఊరు చూద్దరు చూసి ఏమంటాడు తెలుసా, మా ఊరు ఎంత మారిపోయిందో, చిన్నప్పుడు ఉన్నట్టుగా లేదంటాడు. ఈ సన్నాసి చిన్నప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు ఉన్నాడా? ఈ మాట్లాడుతున్నాడు నాకు ఎప్పుడు ఆ మాట నవ్వు వస్తుంది. వీడు చిన్నప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు లేదా, వీడు ఉన్నాడా? వీడు చిన్నప్పుడు నోట్లో వేలెట్టుకుని ఇప్పుడు ఎదుటివాడు నోట్లో కంట్లో వేలెడుతున్నాడు. ఇక్కడ నోట్లో కదా, వాడి కంట్లో వేలెట్టాడు. నువ్వు చిన్నప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు లేవు కదా, నీ ఊరు ఎలా ఉంటుందయ్యా? ఇంకోటి ఇంకోటి మాట్లాడతాడు, క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ కదా ఆంధ్రప్రదేశ్. ఒకప్పుడు ఈ వీధంతా మా వాళ్ళే ఉండేవారు, ఇప్పుడు ఉండకపోతే నష్టమేంటి? ఒకప్పుడు వీధి వీధంతా మా వాళ్ళే మొత్తం అమ్మేశారండి, అలా అమ్మేసుకొని ఎవడు అమ్ముకోమన్నాడా? అదో పెద్ద సానుభూతి. వాడు అమ్మేడు, పని ఇంకోటి కొన్నాడు కదా, ఆ కొన్నవాడిని నా వాడిని ఎందుకు అనుకోలేకపోతున్నావు అయ్యా? నువ్వు వాడు గిరి కట్టుకున్నావు. అక్కడ శరీరమే పెద్ద కోట అంటే శరీరాన్ని కులమని పెట్టావు, మతమని పెట్టావు, ప్రాంతమని పెట్టావు, స్త్రీ అని పెట్టావు, పురుషుడని పెట్టావు. ఇంత పెంట పెట్టుకున్నాక ఎప్పుడు వేదాంతం అర్థం కాదు. దాన్ని అసలు వస్తువు కంటే మూలం కాదని గ్రహించి తీరవలసింది ఎలా? ఎన్నాదో నువ్వు అనుకుంటున్నటువంటి శరీరం మొదట్లో ఉందా? తల్లి కడుపులోంచి బయటపడకముందు ఈ శరీరం లేదండి. అంతేకాదు చివరి వరకు ఉంటుందా? వల్లకాట్లోకి వెళ్ళాక శరీరం ఎక్కడుందండి? గుప్పెడు బీడిదా, పుడికి పిడికెడు బూడిదా. ఎంత కోటీశ్వరుడైనా పిడికెడు బూడిద, రెండు ఎముకలు పెద్ద కొడుకు పట్టుకెడతాడు, ఎక్కడో గోదావరిలో కలుపుతాడు, అయిపోయింది. మా నాన్నగారు ఇంకా లేరండి అంటాడు. అంటే ఈ శరీరం పుట్టకముందు లేదు, పుట్టిన తర్వాత పోనీ మరణం తర్వాత నీకు కనపడట్లా. అంచేత ఈ శరీరం ఎలాంటి కొన్ని కోట్ల శరీరాలు కలిగిన ఈ ప్రపంచం అంతా మొదట్లో లేవు, చివరి వరకు ఉండవు. మొదట్లో లేకుండా చివరి వరకు ఉండేది ఏదైనా సరే మధ్యలో ఉన్నా అది లేనట్టే లెక్క. అందుకే అతో మిథ్యా జగత్సర్వం, జగత్తంతా నీకు లేనట్టే లెక్క. ఇది లేదు అనుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆలోచించండి. ఇంట్లో సమస్యలు ఏవి బుర్రకు ఎక్కవండి అసలు.
ఇంట్లో సమస్యలు ఏవి, వ్యాపారంలో నష్టం వచ్చిందిరా, లాభం ఎలాగైతే వచ్చిందో నష్టం కూడా అలాగే వస్తుంది. బాధపడక కాఫీ కలిపి అని చెప్పి కాఫీ తాగేయాలి అంతే. లాభం వచ్చినప్పుడు నష్టం రాదా? ఎప్పుడూ లాభమే వస్తుందా? దెబ్బ సంతోషంగా ఎలా ఉన్నారో దుఃఖం కూడా అలాగే వస్తుందండి. రకరకాల పదార్థాలు తిన్నప్పుడు సంతోషంగా ఉంటాం, తర్వాత కడుపు నొప్పి వస్తే వైద్యం వస్తుంది. మరి నువ్వు తినమని వాడు చెప్పాడు, ఒకవేళ తినకపోయినా వస్తుంది. ఇవాళ అనారోగ్యాల పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వస్తున్నాయండి కొంతమందికి, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే. దానికి అనేక రకాల వేరే కారణాలు ఉంటాయి. దీన్ని కనుక ప్రపంచం మిథ్యాన్ని మనం గ్రహించగలిగితే మొత్తం తేలికైపోయింది వ్యవహారం. అంచేత ఇప్పుడు మొత్తం భగవంతుడి నుంచి ప్రపంచం వచ్చింది అని తెలిసింది, వచ్చిన ప్రపంచం మిథ్యా అని తెలిసింది. కాబట్టి ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటా? ఇప్పుడు తర్వాత శ్లోకంలో చెబుతున్నారు ఆయన, పురుషార్థత్రయావిష్టాః పురుషాః పశవో ధ్రువం మోక్షార్థీ పురుషశ్రేష్ఠ ఇది వేదాంత డిండిమః. పురుషార్థత్రయావిష్టాః, మనకి పురుషార్థాలు ఉన్న హిందూ ధర్మంలో మాత్రమే ఈ మాట వినపడుతుందండి మీకు. మానవ జీవితానికి లక్ష్యాలు ఏమిటి అంటే హిందూ ధర్మం చాలా స్పష్టంగా చెప్పింది. నాలుగు స్టెప్స్, నాలుగు మెట్లు ఉన్నాయి, నాలుగు దశలు ఉన్నాయి. ఆ నాలుగు చేరుకో చాలు. ఇంకాడు ధర్మం, అర్థం, కామం, మోక్షం, వీటినే చతుర్విధ పురుషార్థాలు అంటారు. ఎంత చక్కగా ఏర్పాటు చేశారు ఋషులు అంటే, ఈ ధర్మార్థ కామ మోక్షాలు నాలుగింటిని సాధించడమే జీవితం అని దృష్టిలో పెట్టుకుంటే ఎవడు హత్య చేయడు, ఆత్మహత్య చేసుకోడు, దిగులు పడడు, సుఖంగా ఉంటాడు. ఎందుకంటే ధర్మంగా ఉండాలి ముందు, అందులో ధర్మం ముఖ్యం. నువ్వు వ్యాపారం చేయి, వ్యవసాయం చేయి, ఉద్యోగం చేయి, సంసారం చేయి, కొన్ని ఉపన్యాసం ఏం చెయ్యి, ఒక ధర్మం ఉండాలి అందులో. ధర్మం కోసం ఆ ధర్మంతో అర్థం అంటే నీ ధర్మం ద్వారా, నీ వృత్తి ద్వారా నువ్వు డబ్బు సంపాదించుకో, మరి బతకాలి కదా. అంతేకాదు మూడోది కామం. కామం అంటే లైంగిక వాంఛ అనుకోకుండా పొరపాటు. ఏ కోరికైనా కోరికే. కామం కామం అంటే అన్ని కోరికలు వస్తాయి. ఇంకా కోరికలు తీర్చుకోవచ్చు. దేన్ని బట్టి తీర్చుకోవాలి? అర్థం. డబ్బు ఉందో లేదో చూసుకుని తీర్చుకోవాలి. ఇవాళ చూ చూసుకోవట్లేదండి. పాతిక వేలు జీతం ఉన్నవాడు మూడు లక్షల అపార్ట్మెంట్కి ఈఎంఐ పడుతున్నాడు. బుద్ధి ఉందా లేదా వీడికి? ఎలా కడతాడు? కట్టుకోవచ్చు, ఈ లోపు వీడి ఉద్యోగం పోతుంది. ఆ పాతిక వేలు కూడా లేవు. పోనీ నాలుగు లక్షల జీతం ఉన్నవాడు భార్యాభర్త కలిసి సుఖంగా ఉంటారు, వాళ్ళు అందులో మూడు లక్షలకు పైన పెట్టేస్తున్నారు. నాలుగు ఉందగా నాలుగు ఉందగా మూడు పెట్టాయి, ఇంకా ఒకదాంతో ఎలా బతుకుతావు? ప్రతి నెల వీడికి ఒకటో తారీఖున జీతం పడిన వెంటనే ఒక గంటలోగా ఆరు మెసేజ్లు వస్తాయి. అందులో జీతంలో తొంభై శాతం శ్రీమద్ రమారమణ గోవిందో హరి. దీన్నే ఈఎంఐ అంట. నెల నెల పెట్టుకోవాలి కాబట్టి దీన్ని మాసికం అని పెట్టాను పేరు నేను. ఈఎంఐ, ఈ అంటే ఎవడి, మా అంటే మాసికం, ఈ అంటే ఇంట్లోనే పెట్టుకుంటాడు. ఎవడు మాసికం వాడు ఇంట్లోనే పెట్టుకుంటాడు, వేరే ఎవడో పెట్టక్కల. పైగా పోయిన వాడు నయ్యం, వాడి మాసికం ఎవడో పెడతాడు, మన మాసికం మనమే పెట్టుకుంటున్నాం ఇక్కడ.
లేనిపోని తద్దినాలు తెచ్చిపెట్టుకున్నాం కదండి. ఇక్కడ ఇదివరకు ఎప్పుడు ఈ గొడవ లేదండి. ఏదైనా ఒక కారు కొనాలి అని ఎవరన్నా అనుకుంటే మా చిన్నతనం వరకు అక్కర్లేదండి, పదేళ్ళ పదిహేను ఏళ్ల క్రితం వరకు కూడా ఒక కారు కొనాలి అంటే, కారు అంటే ఓ పది లక్షలు అవుతుంది కదా అప్పట్లో. మన దగ్గర కనీసం ఏడెనిమిది లక్షలు ఉన్నాయా అని చూసుకుని ఇంకా రెండు లక్షలు కావాలంటే బావగారినో బావమరుదునో అప్పటికి కూడా వాళ్ళు లోకు కదా, బావగారు అయితే అక్కగారు ఉంది, బావమరుదు అయితే బెల్లం ఉంది, ఏదో చేసేవారు పాపం వాళ్ళు, ఏదో ఇచ్చేవారు, అయిపోయేది, తీర్చుకునేవాడు. లేకపోతే ఏంటంటే వదిలేసేవాళ్ళు. ఇప్పుడు అలా లేదండి, వీడు లక్ష రూపాయలు దగ్గర పెట్టుకుని పదిహేను లక్షలు కారు కొంటున్నాడు. వీడు లక్ష రూపాయలు కూడా లేవు వీడి దగ్గర. పైగా వచ్చి చెప్పడం ఏంటంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ లోన్. సిగ్గు లేదా మాట్లాడడానికి? ఇచ్చేవాడికి బుద్ధి లేదా, నీకు సిగ్గు లేదా? నైంటీ ఫైవ్ పర్సెంట్ లోనా? నైంటీ ఫైవ్ పర్సెంట్ లోన్తో నువ్వు కారు కొనాలా? ఈ కారు నా సొంతం. ఎలా సొంతమైందే? నైంటీ ఫైవ్ పర్సెంట్ నీది కాదు, యూనియన్ బ్యాంక్ వాడిది. చెప్పుకో వెళ్ళి, ఎవరు బ్యాంక్ ఇచ్చాడో వాడిది. ఈ రుణం తీరేసరికి త్వరగా ఇంకో ఇల్లు పెట్టాడు ఇక్కడ. ఇంకేదో మళ్ళీ కారు ఉన్నాక బండి లేకపోతే అలాగా అన్నిటికీ కారులో వెళ్ళలేం కదా అని బండి ఒకటి కొన్నాడు. బండి మామూలుగా లక్ష, రెండు లక్షల, పది లక్షలు, అన్ని లక్షలు లక్షలు కోట్లలోనే మాట్లాడడం. ఇలా పెట్టుకుంటూ పోయాక ఏమైంది? ధర్మం అర్థం కామంలో నీ కోరిక తీర్చుకుందుకు అర్థం ఉందా లేదా చూడలేదు నువ్వు. అది పోరి అసలు ధర్మమా కాదా, ఈ కోరిక తీరాలా? పెళ్ళవగానే ఇల్లు ఉండాలండి. తల్లిదండ్రులు చెప్పండి అమ్మా పిల్లలకు ఖచ్చితంగా. కనీసం పదేళ్ళు అద్దింట్లో కాపురం చేసిన దంపతులు శివపార్వతుల్లా ఉంటారమ్మా, అనుమానం ఏం లేదు. సుఖంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, కష్ట సుఖాలు తెలుస్తాయి. వాళ్ళు వీళ్ళు తొందర పెట్టేస్తున్నారు, వాళ్ళు తొందర పెట్టేస్తున్నారు. పెళ్ళి అవ్వగానే ఇల్లు కొనాయి, ఇల్లు కొనాయి, ఇల్లు కొనాయి. ఇల్లు లేకపోతే ఏమైంది? అద్దింట్లో ఉంటే మేకు సౌండ్ వస్తే ఆయన వచ్చేస్తాడు ఒంటి గంటకి అద్దరు. ఏంది మేకు కొట్టావు, ఆయన ఎత్తిమే కొట్టినట్టే. అలా అడిగేవాడు ఒకడు ఉండాలి మనకి, లేకపోతే మనం తినగా ఉండం ఇక్కడ. నన్ను అడిగాడు వెంటనే ఇల్లు కొంట, మామూలు ఇల్లు కొంట, విల్లా విలవిల్లాడిపోవాలి. ఇంత చేసి వెళ్ళా మూడు అంతస్తులు, ఇందులో ఎంతమంది ఉంటారు? ముగ్గురు కూడా ఉండరు, ఇద్దరే. పిల్లలు హాస్టల్లో ఉన్నారు, పెద్దాళ్ళు ఓల్డేజ్ హోమ్లో ఉన్నారు, వీళ్ళిద్దరే లింగులు ఇటు కొట్టుకుంటూ ఉంటారు ఇక్కడ. పైకి ఎక్కలేక కిందికి దిగలేక. దీనికి ఈ మధ్యన వచ్చిన దరిద్రం ఏంటంటే మొదటి అంతస్తు కూడా లిఫ్టే. నమశివాయ, నీ ఆరోగ్యానికి నమస్కారం. కనీసం ఆ మెట్లు ఎక్కే సాహసం కూడా చేద్దామని లేదండి ఎవరికి. మొదటి అంతస్తు, ఒక్క అంతస్తు కూడా ఎక్కలేవా? అంత ముసలిదానం అయిపోయావా? మళ్ళీ ముసలాళ్ళు అయ్యారంటే ఎవరూ ఒప్పుకోరు. ఇంకా మా ఆయనకి నాకు ఏజ్ గ్యాప్ చాలా ఉంది, ఇదొక గొడవ ఇక్కడ. అసలు ముసలాళ్ళు అయ్యారని అంగీకరించడం ఎవరికి ఇష్టం లేదు. ముసలాళ్ళు కానప్పుడు లిఫ్ట్ ఎందుకండి? మెట్లు ఎక్కాలి కదా. ఎంత వయస్సు వచ్చినా కనీసం రెండు అంతస్తులు ఎక్కచ్చమ్మా. మూడో అంతస్తు నేను చెప్పలేను కానీ రెండు అంతస్తులు ఎక్కచ్చు. దిగడం అయితే ఆరు అంతస్తులు దిగచ్చు, ఏమి ఇబ్బంది లేదు. దిగడం ఎన్నైనా దిగచ్చు. ఎక్కడానికి కనీసం రెండు మూడు వరకు ఎక్కచ్చునండి. అది కూడా లేదండి, మొదటి అంతస్తే. ఇక ఎక్కేలోగానే వచ్చేస్తుంది ఆ స్టేషన్.
దానికి ఇంకా మనకి ఒళ్ళొచ్చిందంటే రాదా మరి? దాన్ని కాపాడుకోవాలి కదా, దానికి సూత్రాలు ఉన్నాయి కదా. అంటే నీ కోరిక పుట్టగానే సరిపోదు. అంతే గమనించండి మన ఋషుల యొక్క ఆలోచన. ధర్మంగా ఉండు, ధర్మంగా అర్థం సంపాదించు, ధర్మంగా సంపాదించిన అర్థంతో కోరికలు ఎన్ని తీర్చుకోగలవో అన్నీ తీర్చుకో, మొత్తం తీర్చుకోకు. ఎందుకంటే ఈ కోరికలకు అంతు లేదు, దరి లేదు, అర్థం లేదు. అందుకే దాన్ని మోక్షంతో మొట్టికైవి. మోక్షం అంటే మళ్ళీ ఇందాక అనుకున్నదే జ్ఞానం. అంతా ఒకటే, అంతా ఒకటే. వాళ్ళ ఇంట్లో సోఫా ఉంది కదా, మన ఇంట్లో ఉన్నట్టే. మన ఇంట్లో లేకపోతే నష్టం ఏంటి? మీ నేను ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళందరి ఇళ్లలో ఎక్కడెక్కడికి వచ్చి ఉంటున్నానో అంత ఖరీదైన సోఫాలు మా ఇంట్లో ఎప్పుడూ లేవండి. మా ఇంట్లో ఒకటే సోఫా ఉంది, రెండు కుర్చీలు ఉంటే అందులో ఓ దాంట్లో నేనే కూర్చుంటా, ఇంకో దాంట్లో ముగ్గురు పడతారు, ఇంకో కుర్చీ అందులో మా ఆవిడ కూర్చుంటుంది. అందుకని మా ఇంటికి ఎవరైనా వస్తారంటే నేను మొహమాట అసలు ముందు వద్దని చెబుతా. ఒకవేళ వస్తాను అంటే ఎంతమంది వస్తారని అడిగేస్తాను నేను. మేము ఆరుగురు వస్తున్నామండి, కుటుంబ పరివార అంత సీన్ లేదమ్మా, నువ్వు రావద్దని చెప్తాను. నువ్వు మీ ఆయన ఇద్దరే, మాకు మూడు సీట్లే ఉన్నాయి ఇక్కడ, వస్తే రండి, లేకపోతే మానేయండి. అందుకని ఇక్కడ వచ్చి గంట సేపు కూర్చుని నాకు సుత్తి ఎత్తే కుదరదు ఇక్కడ. నన్ను పొగడక్కర్లేదు, నేనేమిటో నాకు తెలుసు. మీ పొగడ్తలు నాకొద్దు, మీ విమర్శలు నాకొద్దు. అలాగే వీళ్ళందరికీ కాఫీలు ఇవ్వాలి, ఎవడిస్తాడు ఇప్పుడు ఇక్కడ? కాఫీ ఇచ్చాము ఇంకో అరగంట కూర్చుంటాడు, కాఫీ బాగుందంటాడు, బాగుందంటే మళ్ళీ ఇవ్వాలి, ఇదో సమస్య. అసలు ఎందుకు వచ్చిన గొడవ? అందుకని సాధారణంగా నేను ఏ మొహమాటం పెట్టుకోకుండా మా నాన్నగారు అలాగే ఉండేవారు. ఆయన నుంచి నేను నేర్చుకున్నది అదే. ఒక పావు గంట దాటిందంటే నా సీట్లోంచి నేను లేస్తాను, జనగణమన అధి అంతే, నువ్వు లే. నేను లేచాక వాళ్ళు లేవడా నా ఇంట్లో? జనగణమన లే చాలు. కూర్చొని ఇచ్చామనుకోండి, నలుగురు వచ్చి నాలుగు ఫోటోలు విడిగా దిగుతారు, నలుగురు కలిపి దిగుతారు, ఇందులో కపుల్ కపులు అందరూ దిగుతారు. ఎప్పటికి తెమలాలి ఇది? ఎప్పటికి తెమలాలి ఈ భాగవతం? ఎందుకు వచ్చింది దర్శనానికి? ఎందుకు దర్శనం? ఏం చేస్తారు దర్శనానికి వచ్చి? చెప్పింది విని ఆచరించాలి కానీ దర్శనం ఏమిటండి? ఈ దర్శనం దర్శనం అని మీరందరూ ప్రలోభ పెట్టబట్టే మా బతుకులు చెడిపోతున్నాయమ్మా. దండం పెట్టి కోరుతున్నా, మా దర్శనం వల్ల మీకేమీ రాదు, మేము చెప్పేవి ఆచరిస్తేనే మీకు ఏదైనా వస్తుంది ఖచ్చితంగా. మా దాన్ని మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని వ్యామోహాల్లో ఉంచకండి. మీరు ఏం బాగుపడతారో మాకు తెలియదు, మమ్మల్ని చెడగొట్టకండి దయచేసి. మా బతుకు ఇలా వెళ్ళిపోనివ్వండి. ఈ దర్శనాలు, ఆశీర్వచనాలు, అక్షతలు, కానుకలు, కట్నాలు పెరిగితే మా బుర్ర పాడైపోతుంది ఇక్కడ. ఇంట్లో స్వార్థం, పక్షపాతం అన్నీ వచ్చేస్తాయి, పిల్లలు చెడిపోతారు ఖచ్చితంగా. మీరు అపరంగా వస్తాం సొమ్ము ఇక్కడ, కష్టపడేది నేను, వాళ్ళకి వెళ్ళిపోతుంది ఇక్కడ, వాళ్ళకి వచ్చేస్తుంది వెంటనే ఇక్కడ. దీన్ని బ్యాటింగ్ మాట్లాడదాం అంటాడు ఎవడో ఇక్కడ. ఎందుకు ఆ స్థితి రానివ్వాలి? కార్యకర్తలు నాకు సత్కారం చేస్తాను, నేనే ఊరికే చెప్పట్లా, మొహమాటం లేదు అంతే. ఇంకెవరేం ఇవ్వద్దండి అసలు ఇక్కడ.
వారు ఇస్తారు ఖచ్చితంగా, చాలు, దానికి నేను సంతోషిస్తాను, ఇంకేం అక్కర్లా. నేనేమి దీనస్థితిలో లేనమ్మా, నాకు సరస్వతి కటాక్షం ఎంత ఉందో లక్ష్మీ కటాక్షం కూడా అంతే ఉందమ్మా, నాకు ఏం లోటు లేదు. నేను ఎవరి నుంచి నేనేం ఆశించను. మొత్తం ఆధ్యాత్మిక వ్యవస్థ ఎక్కడ దెబ్బతిందంటే ఆయన చేతిలో ఏదో పెట్టేద్దాం, చెప్పింది వదిలేద్దాం గాలికి అంతే. నువ్వు చేతిలో పెట్టమెందుకు? ఆయన చేతిలో పెట్టేస్తే రుణం తీరిపోయింది, చెప్పింది వదిలే. ఎంత బాగా చెప్పారో. మా చిన్నప్పుడు ఒక ఆయన ఉండేవాడు, మళ్ళీ ఆయన ఒకడు నాకు పోలిక ఇక్కడ ఇంకా చెప్పేవాడు. ఏం చెప్తే ఉపయోగం ఏంటి, నువ్వేం చేయలే, దీని నుంచే బయటపడు. అదే మోక్షం. ధర్మంగా ఉన్నావు, ధర్మం ద్వారా అర్థం, ఆ తద్వారా కోరికలు తీర్చుకుంటావు. కోరికలు ఎప్పటికీ తీరవు. కోరికలు ఎప్పుడు ఎలాంటి క్రోటన్ మొక్కలు లాంటివి, క్రోటన్ మొక్కలు లాంటివి. మిగిలిన మొక్కలు వేరు, క్రోటన్ మొక్కలు వేరు. క్రోటన్ మొక్కలను అప్పుడప్పుడు కత్తిరించకపోతే గోడ గుబురుగా పెరిగిపోయి పాములు వస్తాయి. ఇంతంత ఆకులు ఉంటాయి వాటికి, ఇలా పెరిగిపోతుంది. అందుకని ఏం చేస్తారు, పరిగెట్టుకుని మొగాళ్ళు పట్టించుకోకపోయినా ఆడాళ్ళైనా పట్టించుకుని ఎక్కడికక్కడ అందంగా కత్తిరించేస్తారు. అప్పుడు క్రోటన్ మొక్క అందంగా ఉంటుంది. కోరికలు క్రోటన్ మొక్కలు లాంటివి, అప్పుడప్పుడు కత్తిరిస్తేనే అందంగా ఉంటాయి. పుట్టిన ప్రతి కోరిక తీర్చుకోవలసిన అవసరం లేదు. అది తీర్చుకోకూడదు అంటే ఖచ్చితంగా మోక్షం అనే పురుషార్థం ఉండాలి. అందుకే ధర్మం, అర్థం, కామం అనే మూడు పురుషార్థాల వెనకాల మనం ఎంత తిరిగినా దండగే అంటున్నారు శంకరాచార్య. పురుషార్థత్రయ ఆవిష్టాహ పురుషా పశవో ధ్రువం అంటే అర్థం డబ్బు గురించి, డబ్బు సంపాదన. ఎన్ని వందల కోట్లు సంపాదించినా తినేవాడు ఎవడండి ఇక్కడ? వంద కోట్లు ఆస్తున్నవాడు కూడా రాత్రి ఎప్పుడో భోజనం చేయడమా చపాతీ తింటాడు, వీడి కర్మ. అది రెండో చపాతీ వేస్తే వీడికి అరగదు, అందులో టమోటా చట్నీ వేస్తే కుదరదు వీడికి బీపీ, అందులో పంచదార ఏడైనా వెళ్ళి షుగరు. ఒక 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 చపాతీకి వంద కోట్లు ఎందుకు? హోటల్ రేట్లు ఎంత పెరిగినా ఒక చపాతీ వంద కోట్లు కాలేదు. ఏ ప్రభుత్వమూ ఆ పని చేయలేదు అసలు. మనం తినేది లేనప్పుడు ఎందుకంటే అంటే మా అబ్బాయిల కోసమే, అబ్బాయిలు సంపాదించుకోవాలా, నువ్వెందుకు సంపాదిస్తున్నావు? సంపాదించి ఎంతమందికి ఇస్తాం, ఎన్నిసార్లు ఇస్తామండి, ఎన్ని వేల కోట్లు ఇస్తాం, ఎంతైతే సరిపోతుంది. అంచేత మోక్షజ్ఞానం ఉన్నవాడు ఈ ధర్మ అర్ధకామాల వెనకాల పడినవాడు పశువు అన్నాడు శంకరాచార్య. పశువులు అలాగే ఉంటాయండి, గడ్డి కనిపించింది తినేస్తుంది, అది ఎవరి గడ్డో దానికి అనవసరం. మనం అంతేనా? అందుకే గమనించండి, ఆఫీసులో లంచాలు పుచ్చుకునేవాడిని ఏమంటారని తెలుగులో అడ్డమైన గడ్డి తింటున్నాడు అంట. గడ్డి తిండవాడు వాడు అన్నమే తింటున్నాడు శుభ్రంగా, పంచభక్ష పరమాణాలు తింటున్నాడు, వాడి గడ్డి తినడమేంటి? కానీ అడ్డమైన గడ్డి అని ఎందుకంటారంటే వాడికి సిగ్గు రావాలి, వాడికి సిగ్గు రావాలి, అందుకోసం వాడతారు. ఆ సిగ్గు రావలసిన చోట సిగ్గు రావలసిన పదాలే వాడాలమ్మా, సంస్కరించేసి వాడకూడదు. ఆయన ఆఫీసులో కొంచెం అటు ఇటు అటు ఇటు అనద్దామా, అడ్డమైన గడ్డి తింటున్నాడు పశువు అని మొహం మీద అను, నీకు దమ్ముంటే అప్పుడు వాడు మానేస్తాడు. ఇవాళ ఇది ఒక భయం బయలుదేరింది సమాజంలో. ఎవరిని మనం ఈసడించం, చీత్కరించం. అందరిళ్ళకి పెళ్ళిళ్ళకి పేరెంటాలకి అన్నీ పెడుతూ ఉంటాం. వాడు లంచగొండని తెలుసు, వాడు మోసగాడని తెలుసు, వాడు రియల్ ఎస్టేట్ కంపెనీ పెట్టి మూసేసాడని తెలుసు, ఆవిడ చిట్టీల పేరు మీద వ్యాపారం చేసి ఐదు కోట్లు మింగేసిందని తెలుసు. మళ్ళీ ఆవిడ కొడుకు పెళ్ళికి మనం వెళ్ళిపోతాం. అక్కడ మనకే సిగ్గు లేదు. మనం చెప్పలే, మొహం మీద చెప్పలేకపోతే మానేయచ్చు కదండి. పైగా వాళ్ళు అలాంటి వాళ్ళు అయితే మనకెందుకు, మనం వెళ్ళిపోతాం, ఎందుకంటే భోజనం పెడతారు కదా.
ఈ మొత్తం సమాజంలో మార్పు రావాలి. వ్యాఖ్యానం మారితే వ్యవస్థ మారుతుందమ్మా, నాకు నమ్మకం ఉంది. వ్యాఖ్యానం మారితే వ్యవస్థ మారుతుంది. తప్పు చేసిన వాళ్ళని తప్పు చేశారని అనండి, అప్పుడు మానేస్తారు వాళ్ళు. మా పిల్లలిద్దరూ ఒకరు అమెరికాలో ఉన్నారని అంటే ఏ గతి లేదా, ఇక్కడ ఏం దొరకలేదా అని అడగండి, దెబ్బకి అమెరికా ప్రయాణాలు ఆగిపోతాయి. ఇప్పుడు ట్రంప్ గారు ఆపేశాడు, మనకెందుకు గొడవ? గొడవ లేదు మొత్తం. ఆయన ఆపే వరకు మనం ఆపట్లేదండి, ఆయన ఆపే వరకు మనం ఆపట్లే. అసలు నాకు ట్రంప్ మనల్ని బహిష్కరించడం ఏంటండి, మనమే అమెరికాని బహిష్కరిద్దామండి. అది ఆత్మాభిమానం, అది ఆత్మాభిమానం. సిగ్గు ఎగ్గు ఉన్నవాడు ఎవడు ఇక ముందు అమెరికాకి వెళ్ళొద్దండి. మీకు దండం పెట్టి కోరుతున్నా, మీ పిల్లల్ని వెళ్ళొద్దని చెప్పండి, ఏ పంపనని చెప్పండి, అవసరం లేదండి. మన దేశంలో మనం ఉండలేమా? కలో గంజో తిని బతకలేమా? ఇక్కడ పొలాలు లేవా? వ్యవసాయం లేదా? వ్యాపారం లేదా? కులవృత్తులన్నీ నాశనం అయ్యాయి. ప్రతి వాడు అమెరికా పోతాడు ఇక్కడ. అందుకే ఈవేళ ఆడపిల్లల తండ్రుల్లో గొప్ప మార్పు వచ్చిందమ్మా. అమెరికా సంబంధాలు ఒప్పుకోవట్లేదు, మేము ఇవ్వమని చెబుతున్నారు, మాకు అక్కర్లేదని చెబుతున్నారు. చాలా మార్పు వచ్చింది. మేము ఇయ్యం, మా పిల్లలేదో మా కళ్ళ ముందు ఉంటే చాలు. అమెరికా ఎవడ పోతాడు ఇప్పుడు? ఇరవై గంటలు చచ్చిపోవాలి కూర్చోలేక. ఎలాగ మధ్యలో ఒకటికి వెళ్ళాలంటే ఇద్దరు లేపాలి ఇక్కడ. ఎందుకు వచ్చిన గొడవ ఇంత దూరం ఇవాళ? ఇక్కడ మనకి ఎన్ని లేవు, గుంటూరు జిల్లా మొత్తంలో పెళ్ళికొడుకులు దొరకరా? ఈ మార్పు రావాలంటే వ్యవస్థ వ్యాఖ్యానం మారాలి. అంతేకాని వాళ్ళు ఎవరో మా పిల్లలకి వీసా వచ్చింది అమెరికా వెళుతున్నాడు, అదృష్టం అమ్మా మాకు లేదు అనకూడదమ్మా. ఏ గతి లేదా, ఇక్కడ ఏం దొరకలేదా అని అడగాలి. అప్పుడు వాళ్ళ గొప్పలు చెప్పడం మానేస్తారు. అప్పుడు ఆ గొప్పలు చెప్పడం మానేస్తారు. వ్యాఖ్యానం మారితే వ్యవస్థ మారుతుంది ఖచ్చితంగా. అప్పుడు అర్ధకామాల వెంటబడకుండా మోక్షం గురించి ఆలోచన చేస్తారు. అదే వేదాంత భేరి. నువ్వు ఎన్ని అమెరికాలో ఉండు, అంబాజీపేటలో ఉండు, మాకు అనవసరమయ్యా, మనశ్శాంతిగా ఉన్నావా? నీకు మనశ్శాంతిగా సుఖంగా ఇక్కడ ఉన్నప్పుడు అమెరికా దేనికి? కొత్త కష్టాలు కొని తెచ్చుకోవాలా? అంటే మోక్షం అంటే మనశ్శాంతి. మనసు శాంతించిపోవాలి పూర్తిగా. మనసులో ఏ కోరికలు ఉండకూడదు. అందుకని పురుషార్థాలు మూడు, ధర్మం, అర్థం, కామం అని ఎవరు ఏం మాట్లాడినా అది దండగా, అది అయిపోయినట్టే. మోక్షార్థి పురుష శ్రేష్టగా, మోక్షాన్ని కోరుకునేవాడు ఒక్కడే మనిషి. పురుష అంటే మగవాడు అనుకోకండమ్మా. వేదంలో, శాస్త్రంలో, పురాణంలో, కావ్యాల్లో పురుష అంటే మనిషి అని అర్థం, మగవాడని అర్థం కాదు. పురుష ప్రయత్నం అంటే మనిషి చేసే ప్రయత్నం. ఆడాళ్ళకి వేరే ప్రయత్నాలు ఏమి ఉండవు, మగ ఆడ అంతా ఒకటే. అంటే ఉత్తమ పురుష అంటే మోక్షం కోరుకునే వాళ్ళే నిజమైన మనుషులు.